Hi friends, welcome to Telugu web plus. Baahubali the conclusion తరువాత ప్రభాస్ సుజీత్ దర్శకత్వంలో సాహో మూవీకి కమిట్ అయ్యాడు. bahubali 2 సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ప్రభాస్ నెక్స్ట్ మూవీపై విపరీతమైన అంచనాలు ఉండడంతో ఆ అంచనాలకు తగ్గట్టే భారీ బడ్జెట్తో సాహో మూవీని తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు. అయితే సినిమా షూటింగ్ ఇప్పటికే ప్రారంభమై 30% షూటింగ్ని కంప్లీట్ చేసుకున్న ప్రభాస్ సరసన జతకట్టే భామ ఎవరన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. ఈ మూవీ కోసం శ్రద్ధా కపూర్, దిశా పటానీ లాంటి బాలీవుడ్ భామలను రంగంలోకి దించడానికి ప్రయత్నాలు జరిగినప్పటికీ వారు భారీ రెమ్యూనరేషన్ డిమాండ్ చేయడంతో వెనక్కి తగ్గారు నిర్మాతలు. తాజాగా డీజే భామ పూజా హెగ్డే పేరు కూడా గట్టిగానే వినిపించింది. అయితే వీరందర్నీ వెనక్కి నెట్టి సాహో అనేది నేనే అంటూ రంగంలోకి వచ్చింది అనుష్క శెట్టి. అవును, ప్రభాస్తో వరుసగా 3 సినిమాలు చేసిన అనుష్కనే సాహోలో కూడా అతడితో జట్టు కట్టబోతోందని ట్వీట్ చేశారు ప్రముఖ సినీ విశ్లేషకులు రమేష్ బాలా. దీంతో సాహో మూవీలో హీరోయిన్ ఎవరా అన్న ప్రశ్నలకు తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పడినప్పటికీ సాహో యూనిట్ నుండి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. Billa, Mirchi, Baahubali the beginning, Baahubali the conclusion సినిమాల్లో ప్రభాస్ అనుష్కల జోడీ ప్రేక్షకులని ఆకట్టుకుంది. సాహోలో కూడా అనుష్క అయితే పర్ఫెక్ట్ అని, బాహుబలి కాంబో రిపీట్ అవుతుందనే క్రేజ్ కూడా సాహోకి కలిసి వస్తుందని యూనిట్ భావించి అనుష్కను ఫైనల్ చేసినట్లు సమాచారం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.